మార్కు సువార్త 4వ అధ్యాయం 8వ వచనం చదువమ్మా.
కొన్ని మంచి నేలను పడెను.
చాలు. హల్లెలూయా. కొన్ని మంచి నేల. ఈ మంచి నేల అంటే ఏంటి తెలుసా? మంచి హృదయం. మంచి హృదయం. నేను ఒక విషయం చెప్తున్నా, విత్తే విత్తనాలు ఎవరి చేతిలోనైనా ఉండొచ్చు. విత్తే విత్తనాలు ఎవరి చేతిలోనైనా ఉండొచ్చు. విత్తేటోని చేతిలో ఏముండదు, విత్తించుకున్న భూమిలో ఉంటుంది అది ఎంత ఫలించాలి అని. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తున్నా. ఇప్పుడు నేను పిల్లలకి కొన్ని ఇత్తులు తెచ్చి ఇచ్చింది అనుకోండి, నలుగురికి 4 భాగాలు చేసి ఇచ్చింది అనుకోండి. ఇప్పుడు ఆ విత్తనాలు తినేయాలి అని మనసు కలిగిన చేతిలోకి పోతే వాడు ఏం చేస్తాడు? తినేస్తాడు. ఒకవేళ రెండో వాడికి ఇది ఏం చేయాలో తెలియదు అనుకున్నోడికి, ఏం చేయాలో తెలియదు అనుకున్నోడికి ఏం చేస్తాడు? దాన్ని ఏం చేయకుండా అట్టనే పట్టుకుంటాడు. ఒకవేళ ఆ విత్తనాలు తీసుకొని అమ్మో ఇవి కొన్నే, ఇవి ఎక్కువ నేను చేయగలుగుతా అని ఒక మంచి ఆలోచన కలిగినోడు ఏం చేస్తాడు దాన్ని కదా. అట్లా ఇప్పుడు దైవికంగా మనం ఆలోచన చేయాలి. వాక్యం వింటున్నావు వింటున్నావు వింటున్నావు, ఎవరన్నా చెప్పొచ్చు, ప్రశాంత్ పాస్టర్ చెప్పని ఇంకెవరైనా చెప్పని, చెప్తున్నోని కంటే వింటున్న నువ్వు చాలా ప్రాముఖ్యం, అది గుర్తుపెట్టుకోవాలి. మంచి నేల అంటే మంచి మనస్సు, మంచి హృదయం. మంచి మనస్సు, మంచి హృదయం. ఏ మనిషి అయితే ఈ వాక్యం విత్తబడుతుందో, వర్తమానం విత్తబడుతుందో, ఆ మంచి హృదయం, మంచి నేల ఏంటో తెలుసా? ఆ మంచి నేల నీ హృదయం. ఆ మంచి మనిషి ఎవరో తెలుసా? 20 వచనం చదవండి, అక్కడే ఉంది, వాక్యంలోనే ఉంది.
మంచి నేలను విత్తబడిన వారెవరనగా వాక్యము విని.
ఎవరనగా, ఎంతమందికి చేతులు ఉన్నాయి? చేతులు ఎత్తి వినండి. మంచి నేల ఎవరనగా, the blessed person. Who is the blessed person? ఎవరు ఆ ఆశీర్వాదానికి యోగ్యమైన వారు అంటే మంచి వ్యక్తులు. అందుకే ప్రభు అన్నాడు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు. Don't waste the time, don't waste the time. Your time is very precious. మంచి నేల ఎవరనగా, ఎంత చక్కగా చూడు, ఎంత చక్కగా చూడు, ఎంత చక్కగా చూడు, క్లియర్గా రాశాడు ప్రభు.
వాక్యము విని.
మొదటి ఆశీర్వాదం ఎక్కడ? ఇంట్లో. రెండవ ఆశీర్వాదం నీలో. నీలో నీవు ఫలించాలి, నీలో నువ్వు అభివృద్ధి చెందాలి, నీలో నువ్వు విస్తరించాలి, నీలో నువ్వు గొప్పోడి కావాలంటే గొప్పోడు కావాలి, గొప్పోడు కావాలి, గొప్పోడు కావాలంటే గొప్పోడి కాదు. వాక్యం సూటిగా చెప్పింది. బైబుల్ను ఆధారం చేసుకుని బైబిల్ ప్రకారంగా జీవించే వారి కోసం ఏం రాసింది తెలుసా? ఈ నా మాటలు విని వాటి ప్రకారము చేయవాడు బండ మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుడిగా ఉంటాడు. ఈ మాటలు విని వాటి ప్రకారము చేయవాడు, వాటికి లోబడివాడు, జాగ్రత్తగా వినవాడు భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే గొప్పవాడుగా దీవించబడతాడు.